కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, హిందీ భాష అనేది ఒక ప్రాంతానికి సంబంధించిన భాష. ఇంగ్లీష్ అనే భాష ప్రపంచ దేశాలలో ఇంగ్లీష్ భాష ఉంది. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మట్టికి భారతదేశంలో ఇంగ్లీష్ భాష, ఇంగ్లీష్ చదవద్దు అని చెప్పేసి అని వాళ్ళ కొత్త చట్టం తేవాలని చెప్పేసి అని చూస్తున్నారని చెప్పేసి అని రాహుల్ గాంధీ గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ, కన్నడ అయితే కన్నడ, మలయాళం అయితే మలయాళం, హిందీ అయితే హిందీ, ఏ భాషలో అయినా మాట్లాడే హక్కు, ఈ దేశానికి ప్రత్యేక భాష లేదని చెప్పేసి అని మన రాజ్యాంగం చెప్తూ ఉంటుంది. కానీ బీజేపీ మట్టికి హిందీ భాషని దేశం భాష చెయ్యాలి, ఇంగ్లీషుని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి అని కుట్రగా భాగంగా దళితులకి, గిరిజనులకి, మెయిన్గా బహుజనులకి చాలా అన్యాయం జరిగిద్ది ఇంగ్లీష్ భాష తీసేస్తే. విదేశాలలో పోయేది మొత్తం ఇంగ్లీష్ భాష చదువుకుంటేనే. హిందీ భాష కూడా అవసరమే, కానీ మరి ఇంత దారుణంగా ఇంగ్లీష్ పదాలే లేకోకుండా, ఇంగ్లీష్ చదవకోకుండా చేస్తున్నారు, చేయాలని చెప్పేసి అని ఇది ఏదైతే తప్పుడు ఆలోచన ఉందో రాహుల్ గాంధీ గారు దాన్ని చాలా ఖండిస్తున్నారు. దానికి మద్దతుగా మేము కూడా ఇంగ్లీష్ భాష ఉండాలి, హిందీ భాష ఉండాలి, ఏ రాష్ట్రానికి ఆ భాష గౌరవంగా ఉండేటట్టు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవించే పద్ధతిని, సంస్కృతిని ఆలోచన చేసి భాషని అవమానం చేయొద్దని చెప్పేసి అని తెలియజేస్తూ నేను మీ MATTI PRASAD, జై భీమ్.